బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బీచ్ రోడ్లోని డైనో పార్క్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలంలో దట్టమైన నల్లటి పొగ అలుముకుంది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అగ్ని ప్రమాదంతో ఒక్కసారిగా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. hmtv స్క్రీన్ పై మనం ఎక్స్క్లూజివ్ గా ఆ దృశ్యాలను చూస్తున్నాం. బీచ్ రోడ్లోని డైనో పార్క్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలంలో దట్టమైన నల్లటి పొగ అలుముకుంది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అగ్ని ప్రమాదంతో ఒక్కసారిగా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. విశాఖలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బీచ్ రోడ్లోని డైనో పార్క్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖపట్నంలో వరుస అగ్ని ప్రమాదాలు విశాఖ ప్రజల్ని కలవరపాటుకు గురి చేస్తున్నాయి. నిన్న హాస్పిటల్స్ లో జరిగిన ప్రమాదాలు మరొక ముందే మరి ఈ రోజు విశాఖ బీచ్ రోడ్ లో ఇక్కడ ప్రస్తుతం డైనో పార్క్ దగ్గర నేనున్నాను. ఇక్కడ భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఇది ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఆడుకునే ఒక పార్క్ ఇది. ఇక్కడ సిలికాన్ తో తయారు చేసిన బొమ్మలు కానీ లేకపోతే ప్లాస్టిక్ తయారు చేసిన మెటీరియల్స్, ఫైబర్ మెటీరియల్స్ తో ఉన్న బొమ్మలు కానీ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చాలా మంది పర్యాటకులు కూడా వచ్చి వెళ్తూ ఉంటారు ఈ పార్క్ కి. బీచ్ రోడ్ లో చాలా ప్రధానమైన సందర్శనీయ స్థలం ఇది. ఇక్కడ చూస్తే కనుక భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఒక్కసారిగా మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైన పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఇప్పుడిప్పుడే మంటలు అదుపులోకి వస్తున్నప్పటికీ కూడా ఇంకా ఆ మొత్తంగా పూర్తిగా దగ్ధం అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎవరు ఈ పార్క్ లోపల లేరు. సిబ్బంది కూడా వెంటనే అప్రమత్తమై బయటకు వచ్చేసిన నేపథ్యంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దానికి తోడు బీచ్ రోడ్ లో ఉన్న పరిస్థితి అంటే బీచ్ కి అభిముఖంగా ఉన్న పార్క్ కాబట్టి ఇక్కడ గాలి వాటం కూడా ఎక్కువగా ఉండడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అయితే ఈ ప్రస్తుతం ఈ పార్క్ ఉన్న స్థలం అంతా కూడా జీవీఎంసీ నుంచి లీజుకి తీసుకొని ఈ పార్క్ ని వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా భారీగా ఇక్కడికి చిన్నపిల్లలు, పర్యాటకులు కూడా చేరుకొని ఈ పార్క్ ని సందర్శిస్తూ ఉంటారు. దీంతో భారీగా జన సందోహం ఉన్న ప్రాంతం ఇది. కానీ ఉదయం పూట ఈ ప్రమాదం జరిగిన నేపథ్యంలో కొంత భారీ ప్రమాదం తప్పిందనే చెప్పాలి. ఎందుకంటే ఎవరు కూడా సందర్శకులు అయితే లేరు. ఈ పార్క్ ను ఆనుకుని హోటల్స్ కూడా ఉన్నాయి, రిసార్ట్స్, రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఆ రెస్టారెంట్స్ లో కనుక అగ్ని ప్రమాదం కనుక సంభవించి ఉంటే కనుక చుట్టుపక్కల ఇంకా భారీ ఎత్తున మంటలు చెలరేగే అవకాశం కూడా ఉండి ఉండేది. ఒకవేళ అట్లాంటి ప్రమాదం జరిగితే కనుక ఊహించడానికి చాలా కష్టమయ్యేది. ఎందుకనంటే చుట్టూ రెస్టారెంట్స్ కానీ ఇతర అవి కానీ ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగితే అక్కడ ఫైర్ అనేది చాలా ఎక్కువగా వచ్చే అవకాశం అయితే మాత్రం ఉంది అని చెప్పి మనకు చెప్తా ఉన్నారు. అయితే ఆ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఇటీవల చూస్తే విశాఖపట్నంలో చాలా భారీ ఎత్తున ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఇండస్ హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దాని తర్వాత మెడికవర్ హాస్పిటల్, మరి నిన్న చూసుకుంటే కనుక మరొక అగ్ని ప్రమాదం ఒక హాస్పిటల్, ఇలా వరుసగా అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉన్న నేపథ్యంలో అసలు ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు తీసుకుంటున్నారు? కేవలం వ్యాపార కేంద్రాలుగానే మాత్రమేనా వీళ్ళు ఇక్కడ చూస్తూ ఉన్నారా? అధికారుల పర్యవేక్షణ ఏమవుతుంది అన్న దాని మీద ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఎందుకనంటే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఫైర్ యాక్సిడెంట్స్ ఇటీవల కాలంలో విశాఖపట్నంలో పెరిగిపోయాయి. ప్రజలంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఒకసారిగా ఇక్కడ ఆ ఊహించడానికే కష్టమవుతుంది. ఎందుకనంటే చిన్నపిల్లలు భారీ ఎత్తున వచ్చే పార్క్ ఇది. ఆ విశాఖపట్నం మెయిన్ ఆర్కే బీచ్ కి దగ్గరలో ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈ పార్క్ కి ఎక్కువ మంది సందర్శకులు వస్తూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో ఒకవేళ ఎవరైనా సందర్శకులు ఉన్న సమయంలో గనక ఇట్లాంటి ప్రమాదం జరిగి ఉంటే గనక ఎంత భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చి ఉండేది అని చెప్పి వీళ్ళంతా కూడా ఒక ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, స్పష్టంగా పిల్లలు ఆడుకునే టాయ్స్ అన్ని కూడా ఇక్కడ పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇట్లాంటి ప్రమాదాల నివారణలో ఎందుకు అధికారులు ఇంత నిర్లక్ష్య ధోరణిని ప్ర ప్రదర్శిస్తున్నారు అన్నది మాత్రం ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు అయితే మాత్రం వెల్లువెత్తుతున్నాయి. ఎందుకనంటే పబ్లిక్ ప్లేసెస్, ముఖ్యంగా మా హాస్పిటల్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఈ ప్రైవేట్ పార్క్స్ కానీ ఇట్లాంటి ఎక్కువ మంది జనసాంద్రత ఉన్న ప్లేసెస్ లో ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయంటే సేఫ్టీ ఆడిటింగ్స్ కానీ లేకపోతే పర్యవేక్షణ చేయాల్సిన అధికారులు కానీ ఏమవుతున్నారు అన్న దాని మీద చాలా ప్రశ్నలు అయితే మాత్రం మనకి ఆ, కనిపిస్తా ఉన్నాయి. అయితే దీంతో ఇక్కడ చాలా భారీ ఎత్తున ఫైర్ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా జరిగిన నేపథ్యంలో వీళ్ళు ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ అంతా కూడా దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పూర్తిగా మంటలు అయితే అదుపులోకి వచ్చాయి, కానీ ఇంకా ఆ పూర్తిగా మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దట్టమైన పొగ కమ్ముకొని ఇంకా మంటలు చెలరేగుతున్న పరిస్థితి ఉంది. దీంతో వాళ్ళు మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఎందుకని ఇంత భారీ ప్రమాదం జరిగిందంటే పూర్తిగా ఈ మెటీరియల్ చూస్తేనే మనకు అర్థమవుతుంది, ఇదంతా కూడా ఫైబర్ మెటీరియల్ తో అలాగే సిలికాన్ బొమ్మలు తయారు చేసిన మెటీరియల్ తో తయారైన పార్క్ ఇది. అది మంటలు ఫైర్ ని ఎక్కువగా జనరేట్ చేసే అవకాశం ఉంటుంది వాటికి. ఆ నేపథ్యంలో గాలి ఒత్తిడి కూడా ఉన్న నేపథ్యంలో ఇది ఒక్కసారిగా మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఇక్కడ ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ కూడా మనతో ప్రస్తుతం ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ మొత్తం ఈ మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారనే చెప్పాలి. సార్ ఒక్క నిమిషం చూడొచ్చు ఇక్కడ మరి ప్రస్తుతానికి అధికారులు అయితే ఇప్పుడిప్పుడే ఇక్కడ చేరుకుంటున్నారు. ఆ ఈ ప్రమాదం ఎలా జరిగింది అన్న దాని మీద అంచనాలు వేసే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్న నేపథ్యంలో పూర్తిగా వాటిని అదుపు చేసే ప్రయత్నం మాత్రం అధికారులు చేయాల్సి ఉంది. ప్రస్తుతం ఇక్కడికి జీవీఎంసీ నుంచి కానీ ఇతర అధికారులు కానీ వచ్చారు. ఈ పార్క్ లీజుకి సంబంధించిన వ్యవహారాలు కానీ లేకపోతే ఇతర అంశాలు అంటే పర్మిషన్స్, అంటే పెద్ద ఎత్తున సందర్శకులు వచ్చే ప్రాంతం కావడంతో పర్మిషన్స్ ఎలా ఉన్నాయి, అనుమతుల మేరకే ఈ పార్క్ రన్ అవుతుందా లేదా అన్న అంశాలను కూడా ప్రస్తుతం పరిశీలిస్తూ వాళ్ళంతా కూడా ఆ ప్రస్తుతం ఇక్కడ విజిట్ చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాము. ఏదేమైనా ఒక భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఉదయం పూట ఈ ప్రమాదం జరిగిన నేపథ్యంలో అది మనం చెప్పొచ్చు. ఒకవేళ మధ్యాహ్నం సమయంలో కానీ జరిగి ఉంటే గనక ఖచ్చితంగా దీన్ని అదుపు చేసి పెద్ద ఎత్తున ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉండేది. చుట్టుపక్కల రెస్టారెంట్స్ కూడా ఉన్న నేపథ్యంలో వీటిలన్నింటిని మెయింటెనెన్స్ కి సంబంధించి ఎలాంటి అనుమతులు ఉన్నాయి, మరి జీవీఎంసీ లీజుకి ఇచ్చేటప్పుడు ఎలాంటి పరిమితుల్ని నిబంధనల మేరకు ఇస్తుంది, ఆ నిబంధనల మేరకు ఇక్కడ ఈ నిర్వహణ అనేది జరుగుతుందా లేదా అన్న అంశాలను కూడా పరిశీలించాల్సి ఉంది. మొత్తానికి విశాఖలో వరుస అగ్ని ప్రమాదాలు మాత్రం ఇక్కడ ప్రజల్ని తీవ్ర కలవరపాటికి గురి చేస్తున్నాయని చెప్పాలి. దీని మీద ఖచ్చితంగా అధికారుల చర్యలు అయితే మాత్రం ఉండాలని ప్రజల నుంచి ఒక పెద్ద ఎత్తున ఒక డిమాండ్ అయితే మాత్రం వినిపిస్తా ఉంది.
రైట్.